తుంబా సింపల్ అని అంత క్రోశా కుచ్చినే స్టెప్ ఫస్ట్ హాకొడ్తీ లాక్ బట్టాక్ మార్కొని జిజల్ నారే దారీ మే నీడల్ నంబర్ టెన్ న తగ్దినీ సల దారికొతీని లాక్ ఆమె మేలు ఎరడు చైన్ తగొతీ ఎరడ్ స చైన్ తగ్గు దా సూజి మే ఒసల దార తగం ఇల్లి డబల్ క్రోషన మార్కొక బట్టె నీడల్ తగ్గి దార అంత ఎరడ్రూ ఎర మే నూరు చైన్ అయిన నూర్ చైన్ అందూజి మే ఒసల దార తగ్గు

ಇದಾದ್ಮೇಲೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಇಲ್ಲಿ ಬೀಡ್ ಆಡ್ ಮಾಡ್ಕೊಬೇಕು ನಿಮ್ಗೆ ಯಾವ ಬೀಡ್ ಬೇಕು ಆ ಬೀಡ್ನ ಆಡ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ನಾನು ಇವತ್ತು ಬೀಡ್ ಆಡ್ ಮಾಡ್ಕೊತ ಇದೀನಿ ಎಲೆ ಬೀಡನ್ನ ನಿಮ್ಗೆ ಬೇಕು ಅಂದ್ರೆ ರೌಂಡ್ ಬೀಡ್ನ ಆಡ್ ಮಾಡ್ಕೊಬೋದು ಫ್ಲವರ್ ಬೀಡ್ ಬೇಕಾ ಯಾವ ಬೀಡ್ ಬೇಕು ಆ್ಯಡ್ ಮಾಡ್ಕೊಬೋದು ನೀವು ಬೀಡ್ ಲಾಕ್ ಮಾಡೋದು ಬೇಡ ಡೈರೆಕ್ಟ್ ಆಗಿ ಸೂಜಿನೇಲ್ ಒಂದ್ಸಲ ದಾರ ತಗೊಂಡು ಎಲ್ಲಿಗ್ ಬರುತ್ತೆ ಅಲ್ಲಿಗೆ ಡಬಲ್ ಕ್ರೋಶ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ క్రోషే ఇసబల్ క్రోషిల్ ఫస్ట్ ఎరడు డబల్ క్రోష మూడు చైన్ మే ఇన్న ఎరడు డబల్ క్రోషే మధ్య ఒడు మే ఎరడు డబల్ క్రోషే ఈ తర ఈ మధ్య గ్యాప్ ఏంటే ఓలు చైన్ గ్యాప్ అల్లి కుచ్చిబరు చైన్ హాకళి సింగల్ స్టెప్ డిజైన్ ఆరాబోదు ఈ డైన్ ఇదే తర కంటిన్యూ మార్కళి ఇం ఒస డబల్ క్రోష కలితాయో అసి ఆగ్ హాకెందే స్టెప్ అది బరీ అర్ధ గంటే అర్ధ గంటు ఫినిషింగ్ ముగస్కూ మి

ూర దాల్ని తగ్గించి కుర్చి ఎస్ బు అట్ గ్యాప్ అది ఈ రీతి కానీ